Hi friends, welcome to T F C Media Planet Leaf. మన దేశంలోని పురాతన ఆలయాలు దైవశక్తికి కేంద్రంగా నిలవడమే కాకుండా వెలకట్టలేని అపార సంపదకు కూడా నెలవులు. అందుకు ఒక ఉదాహరణగా puri jagannath క్షేత్రాన్ని చెప్పుకోవచ్చు. ఆ ఆలయంలో మొత్తం మూడు నేలమాళిగలు ఉంటే వాటిలో ఒకటైన రెండవ గదిని తెరిచే భాగ్యం నలభై ఆరేళ్ల తరువాత దక్కింది. కానీ అక్కడ కొన్ని వందల ఏళ్లుగా తెరుచుకోని మూడవ గది కూడా ఉంది. ఆ గదికి నాగబంధనం ఉందని కొన్ని కథనాలు సోషల్ మీడియాలో గుప్పుమన్నాయి. దాంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న జగన్నాథుడి భక్తులకు ఎన్నో సందేహాలు మొదలయ్యాయి. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన దేశంలోని అత్యంత శక్తిగల క్షేత్రాలలో పూరి జగన్నాథుడి క్షేత్రం ఒకటి. ఆది కాలం నుంచి ఎన్నో మిస్టరీలకు మూలంగా నిలిచింది పూరి జగన్నాథుడి ఆలయం. అటువంటి వాటిలో అక్కడున్న మూడు నేలమాళిగలను కూడా చెప్పుకోవాలి. రత్న భాండాగారం అని పిలిచే ఆ గదులలో వెలకట్టలేని సంపద ఉంది. ప్రస్తుతం మన వద్ద ఉన్న సమాచారం మేరకు పూరీ క్షేత్రంలో ఉన్న ఆ మూడు రహస్య గదులలో ఒక గది మాత్రం నిత్యం తెరవడం జరుగుతూ ఉంటుంది. ఆ మొదటి గదిలోనే స్వామికి నిత్యం అలంకరించే ఆభరణాలతో పాటు ప్రత్యేక రోజులలో అలంకరించే ఆభరణాలున్నట్లు సమాచారం. అందుకే ఆ గదిని ప్రతిరోజు ఆలయ ప్రధాన పూజారులు, సిబ్బంది కలిసి తెరవడం, మూయడం చేస్తూ ఉంటారు. ఇలా నిత్యం తెరిచే గదిలో ఉన్న బంగారం విలువే కొన్ని వేల కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. అవన్నీ కొన్ని వందల ఏళ్లుగా వివిధ రాజ్యాల రాజులు, ఆ స్వామి పరమభక్తులు సమర్పించినవని ఆలయ రికార్డ్స్ ద్వారా తెలుస్తోంది. ఇక ఆలయంలో అతి ముఖ్యమైనది, నేటి వివాదానికి కేంద్ర బిందువుగా మారినది రత్న భాండాగారంలోని రెండవ గది. ఆలయ రికార్డ్స్ ప్రకారం ఒకప్పుడు ఆ గదిని మూడు లేదా ఐదు సంవత్సరాలకు ఒకసారి తెరచి వాటిలో ఉన్న బంగారు ఆభరణాల లెక్కగట్టడం, ఆ గదిని శుభ్రం చేయడం వంటివి చేసేవారు. అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అప్పటి ఆలయ అధికారులు, ప్రభుత్వ పెద్దలు రెండవ గదిలో ఉన్న బంగారం లెక్కలు, వాటి విలువ కట్టడం వంటివి చేయాలని నిర్ణయించుకుని ఆ గది తలుపులు తెరవడం జరిగింది. ఆ సమయంలో సిద్ధం చేసిన జాబితా ప్రకారం ఆ గదిలో మొత్తం ఐదు పెద్ద పెద్ద చెక్క పెట్టెల నిండా బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, వెండి ఉపకరణాలు వస్త్రాలలో చుట్టబడి ఉన్నాయని తెలుస్తోంది. నాడిచ్చిన లెక్కల ప్రకారం జగన్నాథుడి ఆలయంలోని రత్న భాండాగారంలోని రెండవ గదిలో గల ఐదు చెక్క పెట్టెలలో దాదాపు పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్క భరీల బంగారం, ఇరవై రెండు వేల నూట యాభై మూడు భరీల వెండి ఆభరణాలు, వస్తువులు, అమోఘమైన తేజస్సు కలిగిన వజ్రాలు, కెంపులు, పచ్చల వంటి మణిమాణిక్యాలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక్కడ ఒక్క భరి అంటే పన్నెండు గ్రాములని అర్థం వస్తుంది. ఆ సమయంలో అక్కడున్న బంగారం, వెండి ఆభరణాలను చూసిన సభ్యులు ఆశ్చర్యపోయినట్లు నాటి కమిటీ సభ్యులలో ఒకరైన రవీంద్రనారాయణ మిశ్రా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అక్కడున్న బంగారు, వెండి ఆభరణాలలో చాలా వాటికి ఎంతో విలువైన స్వచ్ఛమైన వజ్రాలు, రంగురాళ్లు పొదిగి ఉన్నాయని, వాటిలో చాలా ఆభరణాలు కొన్ని శతాబ్దాల నాటివని, కొన్ని ఆభరణాలైతే పదిహేను వందల ఏళ్ల క్రితం చేయించినవని తెలుస్తోంది. ఆ సమయంలో దాదాపు డెబ్బై రోజుల పాటు ఆ ఆభరణాల లెక్కింపు విలువ కట్టడం జరిగినా పూర్తిగా లెక్కగట్టలేక మళ్లీ వాటిని తిరిగి రెండవ గదిలోనే పెట్టేయడం జరిగింది. నాడు రత్న భాండాగారంలోని రెండవ గదిలోని బంగారు ఆభరణాల లెక్కింపు, వాటి విలువ నిర్ధారణ కోసం తమిళనాడు, గుజరాత్ ప్రాంతాల నుంచి నిపుణులైన కంసాలులను రప్పించినా వారు వాటికి విలువ కట్టడంలో విఫలమయ్యారు. అందుకు కారణం భారీ సంఖ్యలో అక్కడ ఆభరణాలుండటం, అవి యాంటిక్స్ అవ్వడమని నాటి బృందం వివరించింది. ఆ కారణాల వల్లనే నాడు రెండవ గది ఆభరణాలను పూర్తిగా లెక్కించలేకపోయామని నాటి కమిటీ సభ్యులు ప్రభుత్వానికి వివరించారు. నాడు కమిటీ సభ్యులు ఇచ్చిన వివరణపై చాలా అనుమానాలున్నట్లు పెద్ద ఎత్తున వివాదం చెలరేగింది. అయినా నేటికి ఆ ప్రశ్నకు సరైన సమాధానం దొరకలేదు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో కూడా అధికారులు రెండవ గదిని తెరిచినా ఆభరణాల లెక్కింపు చేయలేదు. అప్పటి నుంచి ఒరిస్సా వ్యాప్తంగా రెండవ గదిలో ఉన్న ఆభరణాల అసలు లెక్కలపై ఎన్నో వివాదాలు చెలరేగాయి. అయినా ఏ ప్రభుత్వము ఆ రెండవ గది తెరచి లెక్కింపు చేయడానికి సాహసించలేదు. దీని వెనుక ఎన్నో రాజకీయ రహస్యాలున్నాయని అధికారులు, రాజకీయ నాయకులు రెండవ గదిలోని ఆభరణాలలో కొన్నింటిని తప్పించి సొమ్ము చేసుకున్నారని స్థానికులు అనుమానిస్తున్నారు. ఇదిలా ఉండగా రెండు వేల పద్దెనిమిదిలో రత్న భాండాగారంలోని రెండవ గదిని తెరచి అందులో ఉన్న బంగారాన్ని లెక్కించాలని ఒక ప్రైవేటు వాద్యం ఒరిస్సా హైకోర్టులో వేయడం జరిగింది. ఆ గదిని తెరచి ఆభరణాలను లెక్కించమని హైకోర్టు ఆదేశించిన రాష్ట్ర ప్రభుత్వం ఆ ఆదేశాలను సుప్రీంకోర్టులో సవాలు చేసింది. అయితే సుప్రీంకోర్టు కూడా హైకోర్టు ఆదేశాలనే పాటించాలని స్పష్టత ఇవ్వడంతో పదమూడు మంది సభ్యులతో కూడిన ఒక బృందం రెండవ గదిని తెరవడానికి సిద్ధమయ్యారు. అయితే ఆ గదిని తెరవడానికి ఉపయోగించే తాళాలలో ఒకటి కనిపించడం లేదని పూరి కలెక్టరేట్ వారు కమిటీ సభ్యులకు చెప్పారు. ఇక్కడ మనకి అసలు కలెక్టరేట్లో ఆలయ రహస్య గది తాళం ఏం చేస్తుందని అనుమానం రావచ్చు. అందుకు కారణం పంతొమ్మిది వందల అరవైలో చేసిన ఓ చట్టం.
ఆ చట్టం ప్రకారం జగన్నాథుడి ఆలయంలోని రహస్య గదులను తెరవాలంటే ముందుగా ఒరిస్సా ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. ఇక ఆ రెండవ గదికి పూర్వం నుంచి మూడు తాళాలున్నాయి. పంతొమ్మిది వందల అరవై తరువాత జగన్నాథుడి ఆలయానికి శాశ్వత ట్రస్టీగా ఉన్న గజపతి రాజవంశానికి చెందిన రాజు దగ్గర ఒక తాళం, ఆలయ ప్రధాన అధికారి దగ్గర ఒక తాళం, ఆ జిల్లా కలెక్టరేట్లో ఆఖరి తాళాన్ని ఉంచారు. ఇలా కలెక్టరేట్లో ఉన్న తాళమే కనిపించలేదని చెప్పడంతో రెండు వేల పద్దెనిమిది లెక్కింపు జరగలేదు. రత్న భాండాగారంలోని మొదటి గది నుంచి రెండవ గదికి వెళ్ళడానికి దారితో పాటు ఒక కిటికీ కూడా ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో అక్కడికి వెళ్ళిన కమిటీ సభ్యులు ఆ కిటికీలోంచి రెండవ గదిలోకి తొంగి చూడగా ఆ గది గోడలు బీటలు వారాయని, కొద్ది కొద్దిగా పైనుంచి నీరు కారుతోందని, గది బాగా పాడైనట్లు కనిపిస్తోందని గుర్తించారు. దాంతో అప్పటి నవీన్ పట్నాయక్ ప్రభుత్వం ఆ గది మరమ్మతులకు ఎలాంటి చర్యలు తీసుకోవాలనే విషయంపై అధ్యయనం చేసి చెప్పడానికి జస్టిస్ రఘువీర్ దాస్ కమిటీని నియమించారు. అయితే ఆ కమిటీ నివేదికను నాటి ప్రభుత్వం బయటపెట్టలేదు. దాంతో జగన్నాథుడి సంపదపై మరిన్ని అనుమానాలు మొదలయ్యాయి. ఆ రెండవ గదిలో బంగారాన్ని నిజంగానే నాటి నాయకులు గోల్మాల్ చేయడమో లేక మరేదైనా విషయం ప్రజలకు తెలిస్తే ప్రభుత్వాలు కూలిపోతాయనే భయంతోనో నాటి నాయకులంతా స్వామివారి రెండవ గదిని తెరిపించకుండా ఉండటానికి చాలా ప్రయత్నాలు చేశారు. అందులో భాగంగానే రెండు వేల పద్దెనిమిదిలో తాళం చెవి పోయిందనే నాటకానికి తెరలేపారని చాలామంది నాయకులు విమర్శించారు. ఇక ప్రస్తుతం అధికారంలో ఉన్న భాజపా ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో భాగంగా జగన్నాథుడి ఆలయంలోని రెండవ గదిని తెరిపించి అందులోని బంగారాన్ని లెక్కిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ మాటకు కట్టుబడి నేడు భాజపా పార్టీ ఒరిస్సాలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వెంటనే రెండవ గదిని తెరిపించడానికి విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ విశ్వనాథ్ అధ్యక్షతన పదహారు మంది కమిటీని నియమించడం జరిగింది. ఈ కమిటీ కూడా తాళాల కోసం వెతకగా వారికి నిరాశే ఎదురైంది. అయితే తాళాలు లేకపోయినా తలుపులు బద్దలుగొట్టి లోపలికి వెళ్లాలని ప్రభుత్వం ఆదేశించడంతో పోయిన తాళానికి మారుతాళం దొరికిందని కలెక్టరేట్ సిబ్బంది చెప్పారు. దాంతో ఆ గదిని తెరవడానికి సర్వం సిద్ధమైంది. దాదాపు నలభై ఆరేళ్లుగా ఆ గదిని తెరవకపోవడంతో కింగ్ కోబ్రా వంటి విషసర్పాలు జగన్నాథుడి నిధికి కాపలాగా ఉండి ఉండవచ్చని అంచనా వేశారు. అందుకే కొంతమంది నిపుణులైన స్నేక్ క్యాచర్స్ని పొరపాటున ఏదైనా విషసర్పం లేదా పురుగు కాటేస్తే కాపాడటానికి వైద్య సిబ్బందిని, మెడికల్ ఫెసిలిటీస్ని ఏర్పాటు చేశారు. ఇక జస్టిస్ విశ్వనాథ్ ఆధ్వర్యంలోని బృందంతో పాటు ప్రభుత్వ దేవాదాయ శాఖ తరపున ఒక బృందం, ఆలయ అధికారులు పూజారుల తరపున ఒక బృందం, పురావస్తు శాఖ తరపున ఒక బృందం కలిసి ఆ గదిని తెరిచే కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. కానీ ఆ గది బాగా పాడై ఉండడం వలన అక్కడున్న సంపదను ముందుగా వేరే చోటకి తరలించి ఈసారి స్పష్టంగా లెక్కింపు చేయాలని నిర్ణయించబడింది. అయితే అక్కడున్న సంపద మొత్తం యాంటిక్స్ అవ్వడంతో నేటి అంతర్జాతీయ మార్కెట్లో యాంటిక్ ఆభరణాలకు ఉన్న విలువను బట్టి జగన్నాథుడి సంపదకు ఎంత విలువ ఉందో లెక్కించడానికి ఎన్ని రోజులు పడుతుందో ఖచ్చితంగా చెప్పడం కష్టమని జస్టిస్ విశ్వనాథ్ ఆధ్వర్యంలోని బృందం ప్రభుత్వానికి చెప్పింది. అయితే ఇటు ప్రభుత్వానికి అటు ఆలయ అర్చక స్వాములకు జగన్నాథుడి పవిత్రతకు భంగం వాటిల్లకుండా ఆభరణాల లెక్కింపు కార్యక్రమంలో పాల్గొనే సభ్యులంతా ఆ ప్రాసెస్ జరిగినంత కాలం మద్య మాంసాలకు దూరంగా నిష్ఠగా ఉంటారని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు జూలై పద్నాలుగవ తేదీ ఆదివారం నాడు రెండు గదులను విజయవంతంగా తెరిచారు. మరి ఆ రెండవ గదిలో ఎన్ని లక్షల కోట్ల రూపాయల నిధి ఉందో తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే. ఇక మూడవ గది, దీని గురించి ఎంత మాట్లాడినా తక్కువే అనిపిస్తుంది. ఒకప్పుడు కళింగ రాజ్యం శోభాయమానంగా భాసిల్లిన కాలం నుంచి ఒరిస్సా రాజ్యం ప్రజాస్వామ్య భారతంలో కలిసే వరకు ఇతర ప్రాంతాలపై దండయాత్రలు చేసి తెచ్చిన లెక్కలేనంత సంపదలో సింహభాగం ఆ జగన్నాథుడికే సమర్పించారని ఆలయ రికార్డ్స్ చెబుతున్నాయి. కొన్ని చారిత్రక ఆధారాల ప్రకారం పదిహేనవ శతాబ్దం మధ్యలో గజపతి రాజవంశానికి ఆద్యుడు ఒరిస్సాతో పాటు ఆంధ్రప్రదేశ్లోని చాలా భాగం, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలోని చాలా భాగాన్ని ఆక్రమించిన చక్రవర్తి కపిలేంద్రదేవుడు తాను చేసిన దండయాత్రలలో సంపాదించి తెచ్చిన సంపదను కొన్ని వేల ఏనుగుల సహాయంతో ఒరిస్సాకు తీసుకువచ్చాడని, దానిలో సింహభాగం ఆ జగన్నాథుడికే సమర్పించాడని తెలుస్తోంది. ఇలా వచ్చిన అంతులేని సంపద రత్న భాండాగారంలో ఉన్న మూడవ గదిలో దాచినట్లు సమాచారం. అయితే మన దేశంపై తురుష్కులు దండయాత్రలు చేస్తున్న సమయంలో ఆ గదిలో ఉన్న అంతులేని సంపదను రక్షించడానికి మూడవ గదికి నాగబంధనం వేశారని చరిత్రకారులు చెబుతున్నారు. దాంతో కొన్ని వందల ఏళ్ల నుంచి ఆ గదిని ఎవరూ తెరవలేదని ఆధారాలు చెబుతున్నాయి. కొన్నేళ్ల క్రితం కొంతమంది అధికారులు ఆ మూడవ గదిని తెరవడానికి ప్రయత్నించినా అందులో నుంచి ఓ భారీ సర్పం బుసలు కొడుతున్న శబ్దంతో పాటు కొన్ని వింత వింత శబ్దాలు రావడంతో వారికి భయమేసి వెనుతిరిగారని చరిత్రకారులు చెబుతున్నారు. దాంతో ఆ మూడవ గది నేటికీ ఒక మిస్టరీగా మిగిలిపోయింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.